ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూలై 2 బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం ఆదికాండం 3వ అధ్యాయం 7వ వచనం. అప్పుడు వారిద్దరి కన్నులు తెరవబడెను, వారు తాము దిగంబరులమని తెలుసుకొని అంజూరపు ఆకులు కుట్టి తమకు కచ్చడములను చేసుకొనిరి. వ్యాఖ్యానాంశం: దేవుని విధానములో జరిగించుట. వ్యాఖ్యానాంశం: దేవుని విధానములో జరిగించుట. వ్యాఖ్యానం: మానవ చరిత్రలో జరిగిన మొట్టమొదటి పాపం వలన మొదటి దంపతులు ఒకరినొకరు నిందించుకోవటానికి, ఆ తర్వాత దేవునిని నిందించటానికి దారితీసింది. వారు పరిస్థితులను దేవుని వెలుగులో కాకుండా మానవ కోణం నుండి చూడటం ప్రారంభించారు. వారు అవిధేయులైన తర్వాత దేవుని బలిష్టమైన బాహు క్రింద తమను తాము తగ్గించుకోకుండా తమ భవిష్యత్తును గురించి స్వప్రయత్నాలు చేశారు. వారు తమను తాము కప్పుకోవటానికి అంజూరపు ఆకులను సమకూర్చుకున్నారు. ఏమి తెలివి! కానీ అవి వారు అనుకున్నంతగా ఉపయోగపడలేదు, సరిపోలేదు. దేవునిని ఎవరూ మోసం చేయలేరు. బైబిల్ గ్రంథములో అంజూరపు పండ్లు దేవుని ఎదుట స్వనీతిని ప్రదర్శించగోరే మానవ చర్యలను సూచిస్తున్నాయి. సొంత ఇష్టానుసారమైన ఇటువంటి ప్రయత్నాలు విఫలమవుతాయని దేవుని వాక్యం మనకు తెలుపుతుంది. దేవుని న్యాయ విధులను సంతృప్తిపరచగల మార్గాలను దేవుడు మాత్రమే అందించగలడు. ఆ మార్గాలు దేవుని నీతికి సంబంధించిన పరిశుద్ధమైన ప్రమాణాలను నెరవేర్చగలిగినవిగా ఉండాలి. వారు పడిపోయిన స్థితిలో దేవుని ఎదుట నిలబడటం సరైనదేనా? వారి ప్రయత్నాలు చాలినవి కావని ఆదాముకు తెలుసు. ఎందుకంటే వారు తయారు చేసుకున్న కచ్చడములను ధరించి కూడా తాము దేవుని ఎదుట దిగంబరినిగా ఉన్నాను అని అతడు ఒప్పుకున్నాడు. ఏమి గ్రహింపు! మన సత్క్రియలన్నిటితో లేదా స్వనీతి సంబంధమైన ప్రయత్నాలతో పరిశుద్ధుడు నీతిమంతుడైన దేవుని సన్నిధిలో మనం నిలబడగలిగే పునాదిని మనం నిర్మించలేం. ఇశ్రాయేలీలు బంగారు దూడను చేసుకున్న తర్వాత వారి గురించి ఒకసారి ఆలోచించండి. యెహోవా చెప్పినదంతయు చేసేదమని వారు చెప్పారు. కానీ వెనువెంటనే విగ్రహారాధనలోనూ కామాతురతలోనూ పడిపోయారు. సంఘ చరిత్ర అంతటినీ ఒక్కసారి మనం గమనిస్తే దీనికంటే మెరుగైన చిత్రమేమీ కనపడదు. అటువంటి వైఫల్యాల మధ్య కొత్తదాన్ని నిర్మించుకోవడం, క్రొత్త ఉపాయం ఆలోచించడం అనేది పరిష్కారం కాదు. గాని దానికి బదులుగా ఆ వైఫల్యాలను గుర్తించి అంగీకరించి వినయంతో దేవుని ఎదుట స్వవిమర్శ చేసుకోవటం మంచిది. సంఘ చరిత్రను ముఖ్యంగా దేవుని దృష్టి నుండి అధ్యయనం చేద్దాం. ప్రకటన గ్రంథం 2-3 అధ్యాయాలు చదవండి. మన వైఫల్యాలను ఒప్పుకుందాం, ప్రభువు మీద ఆధారపడదాం.
ఆయనతో సహవాసములో ఉండి ఆయన ఆత్మ మీద ఆధారపడి లేఖనాల నుండి ఆయన నడిపింపును, సహాయాన్ని కోరదాం. ఆయన త్వరగా రాబోవుచుండగా ఆయన రాకడ కొరకు సిద్ధంగా ఉందాం. సహోదరుడు ఆల్ఫ్రెడ్ ఈ బౌటర్. శుభములతో వందనాలు.